హాయ్, హలో, నమస్తే. Welcome to our channel AmsterdamAmmayi. ఇవాళ మనం palakura pappu చేసుకుందామండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేయాలి. వెంటనే మనం మొదటగా ఇక్కడ చూపించినట్టుగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, వీటితో పాటు కొద్దిగా ఉల్లిపాయను వేస్తే రుచి చాలా బాగుంటుందండి. వీటితో పాటు మనం పసుపు, ధనియాల పొడి, చింతపండు కూడా వేసేద్దాం. కడిగి తరిగి పెట్టుకున్న పాలకూర నేను ఒక కట్టను తీసుకుంటున్నాను. తర్వాత రుచికి తగినంత చూసి యాడ్ చేసుకుందాం. కడిగి నానబెట్టుకున్న నేను ఎర్ర కందిపప్పును తీసుకుంటున్నానండి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉంచుకోవాలన్నమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు మూత పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకుందాం. ఇంగువ, కొద్దిగా ఆవాలు వేసుకుందాం. మనం కరివేపాకును వేసేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకొని పాము పెట్టుకున్న పప్పుని దీనిలోకి వేసేసుకుందాం. మీకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో వాటర్ వేయాలండి. నేనైతే కొద్దిగా చిక్కగానే పెట్టాను. అండ్ నేను ఆల్రెడీ కుక్కర్లో విజిల్స్కి ముందు సాల్ట్ అనేది యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు నాకు ఇది సరిపోయింది, యాడ్ చేయట్లేదు. మీకు రుచికి తగినంత సాల్ట్ కావాల్సిన దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ దీన్ని కుక్ అవనిద్దాం. సో ఇలా 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు.
గుమగుమలాడే palakura pappu ready. Thanks for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.